అంతర్జాతీయ Association of Lions Club International 22 దేశాల్లో సేవలందించడం జరుగుతుందని Association of Lions Club International అంతర్జాతీయ అధ్యక్షులు C Balachandran, international vice president DBG Sastry, SMS chairman Rajendran, నూతన గవర్నర్ వనం శ్రీనివాసరావు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ కాస్మో క్లబ్లో క్లబ్ నూతన గవర్నర్ వనం శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేశారు. అంతర్జాతీయంగా కాకుండా దేశవ్యాప్తంగా అలయన్స్ క్లబ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. నూతన గవర్నర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ అలయన్స్ క్లబ్ అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. క్లబ్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ కమిటీ చైర్మన్ డాక్టర్ చెప్పటి వెంకటేశ్వరరావు, క్లబ్ ఫౌండర్ తిరుపతి రాజు, కేవీపీ సత్యనారాయణ, వరలక్ష్మి పాల్గొన్నారు.
Much life you have given us, it be good. May there be no ill will between people and there be no feeling.
పెళ్లి కొడుకు, అలాగే ప్రిసైడింగ్ ఆఫీసర్ మన ప్రియతమ గవర్నర్ ఎల్ఐ వనం శ్రీనివాస గారిని, వారి సతీమణి విజయరామకుమార్ గారిని,
వేసేయండి. ఒక్క నిమిషం.
మధ్యలో ఎల్ఐ డాక్టర్ చప్పుడు వెంకటేశ్వర ఐసీసీ, నేను కూడా మధ్యలో ఉండాలి, కానీ ఆర్గనైజ్ చేస్తున్నాను కాబట్టి నేను కింద.
నన్ను డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఎన్నుకున్నటువంటి మా అలయన్స్ మిత్రులకి, అలాగే అలయన్స్ లీడర్స్కి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మన జిల్లా నుంచి ఇంతవరకు చేసిన గవర్నర్స్ చాలామంది అనేక సేవా కార్యక్రమాలతో మన జిల్లాని ముందుకు తీసుకెళ్లారు. అలాగే నా మీద పెట్టినటువంటి గురుతర బాధ్యతని నేను మన లీడర్స్ని, అలాగే మన మెంబర్స్ని, అలాగే ఇంటర్నల్ లీడర్స్ సపోర్ట్ తోటి మన జిల్లాని ఇంకా ముందుకు తీసుకెళ్తూ అనేక సేవా కార్యక్రమాలు జరిగే విధంగా మరి అన్ని క్లబ్బుల్ని ప్రోత్సహిస్తూ ముందుకెళ్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Our associations, Association of Lions Clubs International, started 15 years back. This is a NGO. There are so many NGOs in the globe, whereas our associations is a Swadeshi organization started in India, whereas other NGOs are started abroad, some more than 100 years old. We have branches more than 22 countries, and our members are more than 22,000, and we are having in India and abroad, and our motto is Yadum Ure Yavarum Keli. That means no caste, no religions, we are all one. So I am coming from the remote village in Tamil Nadu and I am sitting here, whereas our friend is also coming from Tamil Nadu, he is coming from Telangana, and the other persons are coming, whereas so our motto is to do render services to the needy people, and we are, so organization is growing like anything. Our people are joining here, and our organization is growing up like this. Thanks to all.
As told by our international president, this Lions Club International is having, apart from districts, it is having multiple councils. India is having 4 multiple councils. Southern Multiple Council consists of Telangana, Andhra, Orissa, Karnataka, Kerala, Tamil Nadu. And this district 106 consists of district 106 consists in the South Multiple Council. Likewise, there are multiple councils abroad also, in Nepal, Bangladesh,
ఒక్కసారి సైలెంట్గా ఉండండి, ఒక్కసారి ప్లీజ్ అందరూ సైలెంట్గా ఉండండి.
and everywhere there are councils are there. This is organization setup, and we are from this association is caters to the middle class also. Not like the overseas NGOs, it is for higher end people. This association is catering to the middle class people and upper middle class people and ordinary people. Everybody can do service here. Thank you very much.
మన సంస్థ Association of Lions Clubs International గత 15 సంవత్సరాలుగా సమాజానికి సేవలు అందిస్తూ మన భారతదేశంలో పుట్టి ఇతర దేశాలకు వ్యాప్తి చెందిన ఒక అంతర్జాతీయ సంస్థ. అందులో భాగంగా మన 106 డిస్ట్రిక్ట్ కాకినాడ మరియు రాజమండ్రి ఈ డిస్ట్రిక్ట్కి సంబంధించిన అన్ని క్లబ్స్కి హెడ్గా వ్యవహరిస్తున్నటువంటి డిస్ట్రిక్ట్ గవర్నర్ మరియు వారి యొక్క ఇతర యొక్క బృందాన్ని ఈరోజు ఇన్స్టలేషన్ సెరమనీ జరుపుకుంటున్నాము. మనమంతా అనే కాన్ఫరెన్స్ నేమ్లో ఈరోజు డిస్ట్రిక్ట్ గవర్నర్గా వనం శ్రీనివాసరావు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ సంస్థ ద్వారా, క్లబ్బుల ద్వారా, వివిధ క్లబ్బుల ద్వారా సమాజంలో ఎవరికి అవసరం ఉన్నా కూడా ఆ అవసరాన్ని మనం తీర్చే విధంగా మన సభ్యులందరూ కూడా కృషి చేస్తున్నారు. ఇదే విధంగా ఈ సంవత్సరం కూడా మన శ్రీనివాసరావు గారి సారథ్యంలో 106 డిస్ట్రిక్ట్లో ఇదివరకు జరిగిన సేవల కంటే అంతకు మించి సేవలు చేస్తూ అంతర్జాతీయంగా మన జిల్లాని ఉన్నతమైన స్థానంలో ఉంచాలని అభినందిస్తూ, కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Long live Alliance.
President C Balachandran గారికి, అలాగే మరి ఇంకొక international vice second district second vice president అయిన, ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ అయిన మా మిత్రులు మరి డిబిజి శాస్త్రి గారికి, అలాగే చైర్మన్ అయిన రాజేంద్ర.